ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం, మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్, అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వైఎస్ఆర్సీపీ హయాంలో ఉపాధ్యాయులకు తీవ్ర అన్యాయం జరిగింది. ఉత్తరాంధ్ర టీడీపీ ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు. ప్రజాస్వామ్యం స్వేచ్ఛ ప్రజలకు దూరమయ్యాయి. ప్రశ్నిస్తే కేసులు పెట్టి బెదిరిస్తున్నారని, 117 జీవో తెచ్చి మాతృభాషను విద్యార్థులకు దూరం చేశారని, టిడిపి అధికారంలోకి వస్తే సమస్యలు పరిష్కరిస్తామని ఉత్తరాంధ్ర టీడీపీ ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు మాటలతో కొనియాడారు.
చేస్తారని హామీ ఇస్తే యువ ఉపాధ్యాయులు, యువ ఉద్యోగులందరూ కూడా నిజమని భ్రమించి, నిజమని నమ్మి ఓటేశారు. 4 సంవత్సరాలు పక్కన పెట్టి ఎన్నికలకు వస్తుందన్న సమయంలో ఆయన మరలా సిపిఎస్ పై, అది మన వాళ్ళు గొడవ పెడితే ధర్నాలు చేస్తే సిపిఎస్ రద్దు చేసి జీపీఎస్ని తీసుకొచ్చారు. ఎంత దారుణం అంటే తెలుగులో ఒక సామెత ఉంటుంది. మరలా మన ఉద్యోగులు ఏమంటున్నారు, మహాప్రభు మాకు ఆ పాతదే ఏది, ఆ పాత సిపిఎస్ ఇవ్వండి, మాకు జీపీఎస్ వద్దు అంటున్నారు. మనం అడిగింది ఏంటి? ఓపీఎస్. ఎంత ఘోరం అంటే ఇది. ఉపాధ్యాయ పోస్టులకు ఒకప్పుడు అప్రెంటిస్షిప్ విధానం ఉండేది. వీళ్ళు పోస్టులు తీయలేదు సరికదా, మొత్తం మీద 6,000 కొందరికి నోటిఫికేషన్ ఇచ్చి మరలా ఇప్పుడు ఏమంటున్నారు, అప్రెంటిస్షిప్ విధానాన్ని పునరుద్ధరిస్తున్నారు. మనం దేన్ని పునరుద్ధరించమని అడిగాం? ఓపీఎస్ని పునరుద్ధరించమని అడిగాడు. ఈయన పునరుద్ధరిస్తున్నాడు? మరలా అప్రెంటిస్షిప్ని పునరుద్ధరిస్తున్నాడు. అంటే రాష్ట్రం పురోగమనంలో పయనిస్తుందా, తిరోగమనంలో పయనిస్తుందా ఒక్కసారి మనందరం ఆలోచించాలని చెప్తున్నాం. దీని అంతటికీ కారణం ఏంటో మీకు తెలుసు. ఇప్పుడు మన అధ్యాపకు, మన హెచ్ఎం గారు ఒక మాట అన్నారు, మాషారు మీరు కౌన్సిల్లో మాకు 1వ తేదీకి జీతాలు వచ్చేటట్టు చూడండి. నేను జూనియర్ కాలేజీ లెక్చరర్గా పనిచేసినప్పుడు 3వ తేదీకి శాలరీ లేకపోతే మా లెక్చరర్ ఒక ఆయన వచ్చి ప్రిన్సిపల్కి వార్నింగ్ ఇచ్చారు, మూడో తేదీ మాకు ఇప్పుడు వచ్చి జీతం రాలేదు, నేను కలెక్టర్ గారికి స్టార్వేషన్ అని చెప్పి టెలిగ్రామ్ కొట్టమంటారా అని చెప్పి భయపెట్టారు. నాకు ఇప్పటికీ గుర్తు, 3వ తేదీకి జీతం రాకపోతే ఒక జూనియర్ కాలేజీ లెక్చరర్ వచ్చి ప్రిన్సిపల్కి ఇచ్చిన వార్నింగ్. ఈరోజు రాష్ట్ర పరిస్థితి 3 కాదు కదా, 8, 9, 10, 11, 12, 15వ తేదీ అయినప్పటికీ జీతం రాకపోతే ఎవరిని అడగాలో తెలియలేని పరిస్థితి. గవర్నర్కి రిప్రజెంటేషన్ ఇస్తే రిప్రజెంటేషన్ ఇచ్చిన వ్యక్తిని కనపడకుండా చేసేసింది ఈ గవర్నమెంట్. అంటే ఎంత దుర్మార్గంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉందో ఆలోచించండి. అందుకే ఫస్ట్ ఈరోజు రాష్ట్రంలో కోల్పోయింది ఏంటంటారు? నన్ను అడిగితే ప్రజాస్వామ్యం కోల్పోయాం మనం, మాట్లాడే తత్వాన్ని కోల్పోయాం మనం, ప్రశ్నించే తత్వాన్ని కోల్పోయాం. ఒకప్పుడు ఉద్యోగ సంఘాలు అంటే భయపడేవి గవర్నమెంట్లు. ఈరోజు ఉద్యోగ సంఘాలకు భయం వేసేస్తుంది. ఎందుకు భయం వేస్తుందో మీకు తెలుసు.
ప్రతిపక్ష నాయకుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు గారినే అక్రమంగా అన్యాయంగా స్టేషన్లో పెడితే, జైల్లో పెడితే ఆఫ్టర్ ఆల్ ఒక చిన్నపాటి ఉద్యోగ సంఘం పరిస్థితి ఏంటి? అందుకని ఈరోజు ఎవరు మనసులో బాధపడుతున్నారు తప్ప ఎవ్వరు కూడా రోడ్డు మీదకి రాలేకపోతున్నారు. అంతవరకు ఎందుకు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను ఓటు వేయడానికని నాకు ఓటు వేయండి, నేను ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానంటే మీరు నమ్మండి మానేయండి. రాత్రి 8 గంటలకు నరసన్నపేటలో నేను అక్కడ ఒక వీధిలో అందరూ ఉపాధ్యాయ మిత్రులే ఉంటే వాళ్ళ వీధిలోకి వెళ్తే, మేస్టర్ మా ఇంటికి రాకండి, మీరు అలా వెళ్ళిపోండి, ఓటు మాత్రం మీకే వేస్తామనేవారు. అంటే ఎంత దుర్మార్గం చూడండి, ఉపాధ్యాయుని ఏ స్థాయికి వచ్చి అంటే ఎంత భయపడుతున్నారో చూడండి. అంటే ఒక టీడీపీ అభ్యర్థి తన ఇంటికి వస్తే వైసీపీ వాళ్ళు చూసి ఎక్కడ తనని ఇబ్బంది పెడతారని ఉపాధ్యాయ మిత్రుడు భయపడి ఓపెన్గా చెప్పేవాడు, ఓటు మీకే వేస్తానండి, మా ఇంటికి రాకండి అనేవాడు. ఇప్పటికీ కూడా కొన్ని కళాశాలలో, కొన్ని పాఠశాలలో నేను టీడీపీ ఎమ్మెల్సీ నేను చెప్పి నేను వస్తే భయపడిపోయే పరిస్థితుల్లో కనపడుతున్నారు. అంటే ఎక్కడున్నాం మనం? తాలిబాన్ పరిపాలనలో ఉన్నామా? ఆఫ్ఘనిస్తాన్ పరిపాలనలో ఉన్నామా? కొరియా పరిపాలనలో ఉన్నామా? అది నేను చాలా ఆవేదన చెందుతున్నాను. ప్రజాస్వామ్యం నశించిపోయింది ఈరోజు రాష్ట్రంలో. కాబట్టి మీరందరూ మేధావులు, విద్యావంతులు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నికల్లో గెలిపించడానికి ఒక్కొక్కరు 4-5 ఓటర్లు ప్రభావితం చేశారు. నేను చేతులెత్తి మీ అందరినీ కోరుకునేది ఒకటే, మీరు 50 మందిని ప్రభావితం చేస్తారు, 100 మందిని ప్రభావితం చేస్తారు, మీ ఇష్టం. 1,50,000 రాష్ట్రంలో అత్యధిక ఉద్యోగస్తులు ఎవరంటే మన ఉపాధ్యాయ మిత్రులే. ఎవరికి అన్యాయం జరిగిందంటే మన ఉపాధ్యాయ మిత్రులకి అన్యాయం జరిగింది. మీరే బాధ్యతగా తీసుకుని మరలా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని నేను కోరేది అది. ఈ నియంత్రిత ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని, రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని మరలా పునర్నిర్మించాలని నేను మీ అందరినీ పేరు పేరున నేను కోరుతున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.